నా ప్రియమైన సహోదరులారా, మీకు కూడా అప్పు ఉన్నట్లయితే, అప్పుతో మీరు కూడా బాధపడుతున్నట్లయితే అప్పు నుండి విముక్తి కొరకు ఒక దువా ఉండండి. ఈ దువా మీరు చదవడం వల్ల మీకు ఒకవేళ కొండంత అప్పు ఉన్నా కూడా అల్లాహ్ తబారక తఆలా ఆ యొక్క అప్పు నుండి మిమ్మల్ని రక్షిస్తాడు. సరేనా? ఆ యొక్క అప్పు నుండి మిమ్మల్ని విముక్తిని ప్రసాదిస్తాడు. ఈ దువా మీరు చాలాసార్లు వినే ఉంటారు. ఈ దువా మీరు నమాజ్లో కూడా వినే ఉంటారు చాలాసార్లు. ఈ దువా మీరు చదువుతుండండి, కానీ దీని యొక్క వాల్యూ మనకు తెలీదు. ఈ దువా మనం చదువుతూ ఉంటాము, కానీ దీని యొక్క వాల్యూ, దీని యొక్క మర్తబా అనేది, దర్జా అనేది మనకు తెలీదు. ఈ దువా హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హజరత్ అలీ రదియల్లాహు తఆలా గారికి నేర్పించడం జరుగుతుంది. హజరత్ అలీ రదియల్లాహు తఆలా గారి దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడు. వచ్చి అతనికి కూడా చాలా అప్పులు ఉంటాయి, చాలా వరకు అతను తీర్చలేకపోతాడు. అప్పుడు హజరత్ అలీతో ఈ విధంగా చెప్తాడు, ఏ అలీ, నాకు చాలా వరకు అప్పులు ఉన్నాయి, నేను తీర్చలేకపోతున్నాను, నాకు ఏదైనా సహాయం చేయగలరు అని విజ్ఞప్తి చేస్తాడు. అప్పుడు హజరత్ అలీ రదియల్లాహు తఆలా గారు అప్పుడు ఈ విధంగా చెప్తారు, నేను నీకు ఒక దువా చెప్తాను, ఈ దువా నువ్వు చదవడం వల్ల నీకు ఒకవేళ కొండంత అప్పు ఉన్నా కూడా ఆ యొక్క అప్పు నుండి నిన్ను అల్లాహ్ తబారక తఆలా రక్షిస్తాడు అని చెప్పడం జరుగుతుంది. సరేనా? అప్పుడు ఈ దువా చెప్తారు. అప్పుడు ఈ దువా చెప్తాడు. ఒక విషయం తప్పనిసరిగా తెలుసుకోండి, మీకు ఒకవేళ అత్యవసర పరిస్థితి ఉంటేనే అప్పు తీసుకోండి, లేదంటే అప్పు తీసుకోవద్దు. చాలామంది ఏం చేస్తారు అంటే వారికి అనవసరమైన ఖర్చుల కోసం అప్పులు తీసుకుంటూ ఉంటారు మరియు దాన్ని తీర్చకుండానే చనిపోతారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా చెప్తారు, ఎవరైతే అప్పు తీసుకొని అప్పు తీర్చకుండానే చనిపోతారో వారు స్వర్గంలో ప్రవేశించరు అని చెప్పడం జరిగింది. చూశారా, ఇంత పెద్ద శిక్ష ఉంది. కాబట్టి మీకు ఒకవేళ అత్యవసర పరిస్థితి ఉంటేనే అప్పు తీసుకోండి. అయితే ఈ దువా మీరు తప్పనిసరిగా రోజు చదువుతుండండి. ఈ దువా మీరు స్క్రీన్పై చూడొచ్చు. అల్లాహుమ్మ క్ఫిని బిహలాలిక అన్ హరామిక వ అగ్నిని బిఫజ్లిక అమ్మన్ సివాక్. చాలా చిన్న దువానే, మీకు ఇది ఈజీగా యాదవుతుంది. సరేనా? ఈ దువా మీరు ప్రతి నమాజ్ తర్వాత కూడా చదవండి, మీరు ఖాళీ టైంలో కూడా ఎక్కువగా చదువుతుండండి. అల్లాహ్ మీద యకీన్ పెట్టి చదవండి, అల్లాహ్ మీద విశ్వాసం పెట్టి చదవండి. అల్లాహ్ తబారక తఆలా మీ యొక్క అప్పు నుండి మిమ్మల్ని తప్పనిసరిగా రక్షిస్తాడు ఇన్షాల్లాహ్. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.